ఈరోజు మనం టెంపుల్కి వెళ్తున్నాం. సో ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకుందాం. గం గణపతే నమః. ఇప్పుడే జస్ట్ ఎంటర్ అవ్వబోతున్నాం అమ్మవారి టెంపుల్ది. మనం ఇంకా ముందుకి లోపలికి చాలా వెళ్ళాలి. మొత్తం అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇటువైపు కూడా ఉంది ఆ చెరువు, ఇంకా లోపలికి ఉంది, వాటర్ ఫ్లో బాగా వస్తుంది. సో చిన్న చిన్న షాప్ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చెరువుకి కట్టలా కట్టారనమాట, ఆనకట్టలాగా. ఆ వాటర్ ఫ్లో అంతా బాగా వస్తుంది. వాతావరణం కూడా మనకి చల్లగా ఉండడం వల్ల చాలా బాగుంది. ఆ ఇక్కడ టెంపుల్కి ఇంకొంచెం దూరం వెళ్ళాలి టెంపుల్కి, బట్ చుట్టూ చాలా వాటర్ ఫ్లో ప్లస్ ఇక్కడ అంతా చాలా బాగుంది. చుట్టూ అంతా క్లైమేట్ అంతా బాగుంది. ఓ పక్క చెట్లు, ఓ పక్క వాటర్ ఫ్లో, సో అంతా చాలా బాగుంది. మనం అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసేసాము. ఇప్పుడే జస్ట్ దర్శనం చేసుకోవాలి. ఇప్పుడే లోపలికి వెళ్ళాం మనం, వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం. ఓకే, అమ్మవారిని వచ్చేసేసేసి లోపలంతా వాటర్ రావడం వల్ల బయట పెట్టారనమాట. సో ఇప్పుడు మనం దండ తీసుకొని అమ్మవారికి వేద్దాం, ఓకేనా? ఒకటి చాలు, ఒకటి చాలు.
వాళ్ళు బియ్యం ఇస్తారు, వాళ్ళు బియ్యం ఇచ్చిర్రు అయ్యాల తెంపినాం కానీ వాళ్ళు కావాలన్నారు, కొల్లపూర్ కావాలి అని ఇక ఇయ్యాల తెంపలేదు చెప్పిండ్రు. యాభై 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 దండ దండ.
ఎవరికైతే సంతానం గురించి సమస్యలు ఉంటాయో, అలాగే ఎవరికైతే పెళ్ళి లేట్ అవుతూ డిలే అవుతూ ఉంటుందో పెళ్లి సమస్యలు ఉన్న వాళ్ళకి, అలాగే పెళ్ళి జరిగినా కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ప్రతి ఒక్క విషయంలో మధ్య ఇబ్బందులు, ఇలా వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవడానికి ఈ క్షేత్ర దర్శనం అమ్మవారి అనుగ్రహం వల్ల మన సమస్యలన్నీ తీరిపోతాయి. మాట్లాడతారంటే అడుగుదాం.
నా పంతులతో మాట్లాడిపిస్తే ఆయన మాట్లాడతాడు, చరిత్ర చెప్తాడు మొత్తం.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర ఏడుపాయలవన దుర్గా భవానీ దేవతాభ్య నమః. వేములవాడ రాజన్న రాజరాజేశ్వరి దేవతాభ్య నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవతాభ్య నమః. విశాల కృష్ణ దేవతాభ్య నమః. యాది లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్య నమః. మంచి చలవు ఉండండి అమ్మ, అమ్మవారి కటాక్ష ద్రస్సు శుభం శుభం. మంచి చలవు ఉండండి, శుభం మంచిగా ఉండండి బాబు. అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు శుభం. మంచి చలవు ఉండండి, శుభం శుభం మంచిగా ఉండు.
ఈ గుడి వచ్చేసేసి నర్సాపూర్ నర్సాపూర్ నుండి మెదక్ వెళ్ళే దారిలో మెదక్కి ఏడు కిలోమీటర్ ఏడు కిలోమీటర్లు ముందు వస్తుందన్నమాట. ఈ గుడిలో మీకు వివాహ సంతాన సర్పదోషాలు నివారించబడతాయి. ఎందుకంటే ఇక్కడ అర్జునుడి యొక్క మనవడు పరీక్షిత్ మహారాజు వచ్చి తన యొక్క మహా సర్పదోషాన్ని నివారించుకున్నాడు. మీరు కూడా మీ యొక్క జీవితంలో అనేక కష్టాలు పడుతున్నారు కదా, ఆ కష్టాలన్నీ కూడా వచ్చి ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించుకొని మీరు కూడా తీర్చుకోండి. ఇది చాలా ఉత్తమమైన మంచి గుడి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలన్నీ తీరిపోతాయి. నమస్కారం. అదేవిధంగా మా యొక్క ఛానల్ని మీరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.